Hi friends, welcome back to our YouTube channel. Government of India, Ministry of Defence అండర్లో ఉన్నటువంటి డిఫెన్స్ సంస్థలు మనకు ఒకే ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేసి మీకు పర్ ఇయర్ అనేది మీకు 15 లక్షల శాలరీ ఇవ్వడానికి ఒక సూపర్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. మనకు పర్ మంత్ వచ్చేసి మనకు 1,33,000 మనకు పర్ మంత్ శాలరీ అయితే వస్తుందన్నమాట, అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక. అండ్ ఇవన్నీ కూడా మనకు డిఫెన్స్ సంస్థలు మనకు పర్మనెంట్ ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలు. అండ్ ఇంకోటి బ్రదర్, మనకు సెలక్షన్స్ అన్నీ కూడా మనకు మన తెలుగు స్టేట్లో ఉంటాయి. అదేవిధంగా మనకు జాబ్ పోస్టింగ్ కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు వైజాగ్లో, తెలంగాణ వాళ్ళకు హైదరాబాద్లో అయితే జాబ్ లొకేషన్ కూడా ఉంటుంది. అండ్ ఈ పీరియడ్లో వచ్చేసి మీకు క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఏంటి, అండ్ ఇంపార్టెంట్ డేట్స్ ఏంటా, అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, పూర్తి డీటెయిల్స్ ఇదే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎవరైతే డిఫెన్స్ సంస్థల జాబ్ చేయాలి, అవి కూడా మనకు మన తెలుగు స్టేట్లను మనం జాబ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోని ఎండ్ వరకు చూసి అప్లై చేసుకోండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసిన చాలా కొద్దిగా బూస్ట్ అప్ అవుతుంది. ప్రతి ఒక్కరికి లైక్ అయితే చేయండి బ్రదర్. అండ్ వీడియోలో వెళ్ళే ముందు చిన్న అప్డేట్. ప్రజెంట్ మన Defence Darling యాప్లో వచ్చేసి స్పెషల్ ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. ప్రతి కోర్స్ పైన మీకు 60% మీకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నాము. మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, 399కి విత్ 1 ఇయర్ వ్యాలిడిటీ. ఈ ఆఫర్ అనేది మీకు ఈ రోజు ఈవినింగ్ వరకు మాత్రమే ఉంటుందన్నమాట. మరి కొన్ని గంటలు మీకు ఆఫర్ అయితే క్లోజ్ అవుతుంది కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా కోర్స్ అయితే తీసుకోండి బ్రదర్. మనకు రైల్వే కోర్సెస్ కానీ ఎస్ఎస్సి కోర్స్ కానీ ఉంటాయి. మీకు డెమో వీడియోస్ ఉంటే డెమో వీడియో చూడండి, కంటెంట్ అండ్ సబ్జెక్ట్ వస్తేనే కోర్స్ అయితే తీసుకోండి మీరు. ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్ వెళ్ళిపోయినట్టయితే మనకు Government of India, Ministry of Defence అండర్లో ఉన్నటువంటి బీడీఎల్ భారత్ డైనమిక్ లిమిటెడ్ సంస్థలు మనకు మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులు భర్తీ చేసుకోవడానికి, అవి కూడా పర్మనెంట్ ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలు అన్నమాట, నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకి ఎక్కడి నుంచి రావడం అయితే జరిగిందంటే కనుక మనకు హైదరాబాద్ గచ్చిబౌలి నుంచి మనకు రావడం అయితే జరిగింది. నవంబర్ 28న మనకు నోటిఫికేషన్ వస్తే ఆన్లైన్ అప్లికేషన్ మనకు ఈ రోజు నుంచి మనకు స్టార్ట్ అయిపోయింది అనమాట. అయితే మనకి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు మన తెలుగు స్టేట్లో మనకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుందని వాళ్ళే క్లియర్ కట్గా మనకు మెన్షన్ చేశారనమాట. ఇక్కడ ఏవైతే యూనిట్స్ ఉంటాయి కదా బీడీఎల్వి, భారత్ డైనమిక్ లిమిటెడ్వి, అక్కడ ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకు వచ్చేసి హైదరాబాద్ తెలంగాణ, ఏపీ వాళ్ళకు వచ్చేసి విశాఖపట్నం యూనిట్ల జాబ్ లొకేషన్ అయితే ఇస్తామని వాళ్ళే నోటిఫికేషన్ క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే ఈ నోటిఫికేషన్కి మనకు December 3, 2025 morning 9 గంటల నుండి, అంటే మనకు ఈ రోజు నుంచి మనకు అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి మనకు క్లోజింగ్ అనేది December 29, 2025 evening 4 PM వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ నెల 29వ తేదీ వరకు ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ కానీ అప్లై అయితే చేసుకోండి. అండ్ మనకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు సింగిల్ ఎగ్జామ్ మాత్రమే అయితే కండక్ట్ చేస్తారు. దీనికి ఎలాంటి గేట్ స్కోర్ కానీ లేకుంటే CBT 2 కానీ ఏది కూడా కండక్ట్ చేయరు, సింగిల్ ఎగ్జామ్ మాత్రమే. ఆ ఎగ్జామ్ కూడా మీకు జనవరి 11, 2026 సండే రోజు ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తా ఉన్నామని వాళ్ళు క్లియర్ కట్గా వాళ్ళు డేట్ కూడా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు కంపల్సరీ మీరు బాగా ప్రిపేర్ అయితే అవ్వండి. మీరు అప్లై చేసిన వెబ్సైట్ లింక్ ఇక్కడ చూసుకున్నట్టయితే bdl/india.in అనే వెబ్సైట్లో మాత్రమే మీరు అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు శాలరీ చూసుకున్నట్టయితే ఈ నోటిఫికేషన్కి మనకు బేసిక్ పే వచ్చేసి మనకు 40,000 నుండి 1,40,000 వరకు అయితే ఉందన్నమాట. ఇది ఓన్లీ బేసిక్ పే మాత్రమే.
మనకు అప్రాక్సిమేట్లీ అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక పర్ ఇయర్ 15,50,000 వరకు మీకు పర్ ఇయర్ అయితే రావడం అయితే జరుగుతుంది. 15 లక్షలు డివైడెడ్ బై 12 మంత్స్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే 1,30,000 వరకు మనకు దాదాపుగా దగ్గర దగ్గర శాలరీ అయితే వస్తుందన్నమాట పర్ మంత్. కాబట్టి ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలు కాబట్టి మీ లైఫ్ అనేది సెట్ అయ్యే ఉద్యోగాలు 80% కూడా మేము మిస్ అయితే చేసుకోవద్దండి. మళ్ళీ ఇటువంటి నోటిఫికేషన్ మనకు మళ్ళీ మళ్ళీ కూడా రాదనమాట. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకు నవంబర్ 25th ఆ డేట్కి అయితే కౌంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది మనము. ఇక్కడ మనకు ప్రతి పోస్ట్కి వచ్చేసి యూఆర్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మినిమం ఏజ్ లిమిట్ 18 సంవత్సరం నుండి మ్యాక్సిమం 27 అయితే ఉండాలి. ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళకు 3 ఇయర్స్ వస్తుంది కాబట్టి 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ వాళ్ళకు 32, ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకు 32 వరకు అప్లై చేసుకోవచ్చు. అయితే మరి ఇక్కడ మనకు ఏమేమి పోస్టులు భర్తీ చేస్తున్నారో మీరు ఇక్కడ క్లియర్ కట్గా చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్ చూసుకుంటే ఈ నోటిఫికేషన్ మనకు ఓవరాల్గా 80 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారు కదా వాళ్ళకు 7 పోస్టులు అయితే రిజర్వ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎలక్ట్రానిక్స్కి వచ్చేసి 32 పోస్టులు, మెకానికల్కి 27, ఎలక్ట్రికల్కి వచ్చేసి 6, సివిల్కి వచ్చేసి 2, కంప్యూటర్ సైన్స్కి వచ్చేసి 4 పోస్టులు, ఫైనాన్స్ విభాగాలు మీకు 5 పోస్టులు, హ్యూమన్ రిసోర్స్ నుంచి మనకు 2 పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. అయితే వారి ఇవన్నీ కూడా మనకు you're candidate and అదేవిధంగా మీ క్యాస్ట్లో కూడా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. మీ క్యాస్ట్లో ఉంటే కూడా మీరు అయితే అప్లై అయితే చేసుకోండి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు ముందుగా రైటన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు, కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ అనమాట. తర్వాత మనకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. అయితే మనకు ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మనకి ఏ విధంగా కండక్ట్ చేస్తారంటే కనుక 50 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. వాటి 150 కూడా పార్ట్ ఏ అంటే పార్ట్ 1 అండ్ పార్ట్ 2 అయితే ఉంటుంది. ఇక్కడ పార్ట్ 1లో వచ్చేసి మనకు 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు. ఇక్కడ మనకు సంబంధిత సబ్జెక్టు డిసిప్లిన్ నుంచి మనకు అంటే మీ క్వాలిఫికేషన్ ఏదైతే రిలేటెడ్ ఉందో ఆ క్వాలిఫికేషన్ రిలేటెడ్ నుంచి మనకు క్వశ్చన్ అయితే వస్తాయి. అదేవిధంగా పార్ట్ 2 వచ్చేసి మనకు 50 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు జనరల్ యాప్టిట్యూడ్ నుంచి మనకు రావడం అయితే జరుగుతూ ఉంది. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 1 మార్క్ అయితే ఇస్తున్నారు. అండ్ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి మనకు 0.25 అయితే ఇవ్వడం అయితే మెన్షన్ చేశారు. 4 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది అనమాట. చూసుకుని అయితే అటెంప్ట్ అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ మనకు వెయిటేజ్ వచ్చేసి సిబిటీలో వచ్చేసి 85% రావాలి. అండ్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 15% మీకు మార్కులు వస్తే మీకు వెయిటేజ్ చూసి మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. మనకు టెస్ట్ ఆఫ్ సెంటర్స్ వచ్చేసి మనకు సిబిటి ఎగ్జామ్స్ అనేది మన ఏపీ అండ్ తెలంగాణలో మన సొంత స్టేట్లోనే ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటుంది అనమాట. ఏపీ వాళ్ళకి వచ్చేసి విజయవాడలో అయితే ఉంటుంది. తెలంగాణ వాళ్ళకి వచ్చేసి హైదరాబాద్లో అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే పెట్టడం అయితే జరుగుతూ ఉందన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు ఎగ్జామ్స్ అనేది ఏపీ వాళ్ళకు ఏపీలో, తెలంగాణ వాళ్ళకు తెలంగాణలో ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ 1,30,000 వరకు శాలరీ ఇచ్చి జాబ్ లొకేషన్ కూడా మనకు ఏపీ వాళ్ళకు ఏపీలో, తెలంగాణ వాళ్ళకు తెలంగాణలో కూడా పెడుతుంటారు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా అప్లై చేసుకోండి. ఎట్టి పరిస్థితులు కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి ఈ నోటిఫికేషన్ మీరు. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే కనుక నవంబర్ 25, 2025 కల్లా మీకు సర్టిఫికేట్ అయితే వచ్చి మీ చేతిలో ఉంటే కనుక అప్లై అయితే చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి మీకు సంబంధిత విభాగంలోన ఎలక్ట్రానిక్స్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, మెటలాజికల్ కానీ, కెమికల్ కానీ, సివిల్ కానీ ఏదో ఒక విభాగంలో మీకు ఫస్ట్ క్లాస్ బ్యాచిలర్ డిగ్రీ కానీ లేకుంటే బీటెక్ కానీ కంప్లీట్ చేసుకుంటే కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు ఫస్ట్ క్లాస్ అంటే కనుక మనకు మీకు క్వాలిఫికేషన్ మీకు 60% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలని వాళ్ళు మెన్షన్ చేశారు. 60% మీకు మార్కులు వస్తేనే వాటిని ఫస్ట్ క్లాస్ అయితే అంటారు. కాబట్టి ఎవరికైతే 60% మీకు మార్కులతోటి బ్యాచిలర్ డిగ్రీ కానీ లేకపోతే బీటెక్ కానీ ఎవరైతే చేసి ఉంటారో సంబంధిత విభాగంలో మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ మనకు ఎగ్జామ్ వచ్చేసి సింగిల్ ఎగ్జామ్ మాత్రమే కండక్ట్ చేస్తారు. అండ్ ఎలాంటి గేట్ స్కోర్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదు. అండ్ క్వాలిఫికేషన్ కూడా అంతే, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదు. సంబంధిత విభాగాలు మీకు 60% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి you're, EWS, OBC వాళ్ళకు. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకైతే 55% మీకు మార్కులు వచ్చినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కనుక ఇక్కడ ఎవరైతే you're, EWS, OBC వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే 500 రూపాయలు మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఎవరైతే SC, ST, PW and ex candidate వాళ్ళు ఎవరుతున్నారో వీళ్ళు ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి ఎవరికైతే జాబ్ కావాలి, అవి కూడా డిఫెన్స్ సంస్థలు అనుకున్న వాళ్ళు మాత్రమే పేమెంట్ చేసుకొని బాగా ప్రిపేర్ అయితే అవ్వండి బ్రదర్. అండ్ ఎక్కువ టైం కూడా లేదు మనకు, ఎగ్జామ్ కూడా డేట్ అయితే ఇచ్చారు కాబట్టి మ్యాక్సిమం మనకు 1 మంత్ మాత్రమే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇండియన్ సిటిజన్స్ అయినటువంటి ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వాటిలో మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోండి. అండ్ ఇది మనకు మంచి ఆపర్చునిటీ అయితే చెప్పుకోవచ్చు అనమాట. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిఫెన్స్ మనకు మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ అండర్లో ఉన్నటువంటి బీడీఎల్ భారత్ డైనమిక్ లిమిటెడ్ సంస్థ నుంచి మనకు మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్ట్ అనమాట. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలు కాబట్టి ఎట్టి పరిస్థితి కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దని బ్రదర్ ఈ నోటిఫికేషన్ని. ఇక ఫైనల్గా వచ్చేసి బ్రదర్, మీకు కంప్లీట్ డీటెయిల్ చెప్పాను అని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ మీకు నోటిఫికేషన్ కానీ కావాలంటే మా టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీరు అప్లై చేసే వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసుకుని అప్లై చేసుకోండి. Thank you.